ఒక వ్యక్తి తన ఉన్నతిని కాపాడుకోవాలి అంటే ఉద్గతి సద్గతి ఉండాలి, పండాలి. వ్యక్తిత్వమే ప్రధానమైనటువంటి భూమికగా నిలుస్తుంది. అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవటానికి అధికారం, చదువు ముఖ్యం కాదు, సంస్కారం ఇది అంతర్గతంగా ఉండాలి.
అలాంటి వ్యక్తులను చూస్తే మనకి ఆత్మీయత భావం కలుగుతుంది. అలాంటి వ్యక్తిత్వ నిర్మాణంతో జిల్లాలో ప్రతి ఒక్కరి మనసులోనూ నిలిచిన వారు ఎస్పీ విఠలేశ్వర్. వారి బదిలీ అయింది అంటే చాలామంది హృదయాల్లో ఒక ఆత్మీయ వ్యక్తి దూరంగా వెళుతున్నారు అనే భావన కలిగింది. ఆ భావన తెలియచెప్పటమే ఒక అభినందన సభ అని భావిస్తున్నామని, అందుకు నేడు నగరంలోని స్థలం Brindavanam function hall 80 feet road నందు TP Vitaleshwar Lions Club Srikakulam central మరియు శ్రీ అనంత భారతి ఆర్ష విజ్ఞాన వాటిక భాస్కర్ భట్ల శ్రీరామ శర్మ శిష్య బృందం, లయన్స్ క్లబ్ హర్షవల్లి, పతంజలి యోగా సాధకులు, Rotary Club, Blue Dot, JCI తదితర సంస్థల ప్రతినిధుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు పొన్నాడ రవికుమార్ కొనియాడారు.
అలాగే మరి సార్కి భగవంతుడే ఇచ్చాడు గొప్ప కిరీటం, భగవంతుడే గొప్ప కిరీటాన్ని ఇచ్చాడు. అయినప్పుడు కూడా ఆ కిరీటమే చంద్రుడికో నూలుకోగలుగుతున్నాం. అందుకే గుడ్డతో మనం చేసాం. చెప్పుకోవాలంటే ఆయనకి నవరత్నాలతో కిరీటాన్ని పెట్టాలి. మన అభిమానమే ఆయనకి నవరత్నాల కిరీటం.